రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాభవం వైసీపీ మూటగట్టుకుంది. అనంతరం ఆ పార్టీకి వరుసగా షాక్స్ మీద షాక్స్ తగులుతూనే ఉన్నాయి. ఇప్పటికే కీలక నేతలంతా ఒక్కొక్కరుగా పార్టీని వీడారు. పలు మేయర్లు, కౌన్సిలర్లు ఆ పార్టీకి గుడ్ బై చెప్పేశారు. తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. కొద్ది రోజుల క్రితం పార్టీలో కీలకంగా ఉన్న మాజీ మంత్రి ఆళ్ల నాని వైసీపీకి రాజీనామా చేశారు. పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసినట్లుగా ఆయన వెల్లడించారు. ఈ ఘటన మరొక ముందే మరో కోలుకోలేని దెబ్బ తగలనుంది. వైసీపీ ఎంపీలో ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి భారీ షాక్ ఇవ్వబోతున్నారు. రాజ్యసభ సభ్యత్వానికి mopidevi venkataramana, బీద మస్తాన్ రావు రాజీనామా చేయనున్నట్లుగా ప్రచారం జోరుగా సాగుతోంది. ఢిల్లీ బయలుదేరిన ఇద్దరు నేతలు రాజ్యసభ చైర్మన్ ని కలిసి రాజీనామా పత్రాలు ఇవ్వనున్నట్లుగా తెలుస్తోంది. అనంతరం వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయనున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇద్దరు త్వరలోనే తెలుగుదేశం పార్టీలో చేరే అవకాశం ఉంది. mopidevi venkataramana, బీద మస్తాన్ రావు బాటలోనే మరికొందరు ఎంపీలు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక వైసీపీలో ఎదురైన అవమానాలు, జగన్ ప్రజా వ్యతిరేక విధానాలతో విసిగిపోయి ఆ పార్టీ వీడుతున్నామని నేతలు అంటున్నారు. పలువురు ఎంపీలు బీజేపీ, జనసేనలో చేరేందుకు సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. వైసీపీలోకి లోక్సభలో ముగ్గురు ఎంపీలు మాత్రమే ఉన్నారు. ఆ పార్టీ రాజ్యసభలో ప్రస్తుతం పదకొండు మంది ఎంపీలున్నారు. తాజా రాజకీయ పరిణామాలు చూస్తుంటే పెద్దల సభలో వైసీపీ ఉనికి కోల్పోయే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇదే జరిగితే జగన్ రాజకీయంగా మరింత గడ్డుకాలం ఎదుర్కోక తప్పేలా లేదు. ఇక మొదటి నుంచి వైఎస్ కుటుంబానికి mopidevi venkataramana అత్యంత విధేయుడిగా పేరుంది. జగన్ అక్రమాస్తులు, వాన్పిక్ కేసుల్లో ఆయన జైలుకు కూడా వెళ్లారు. వైసీపీ ఏర్పాటు సమయంలో కాంగ్రెస్ నుంచి బయటకొచ్చిన మోపిదేవి జగన్ వెంట నడిచారు. రెండు వేల పంతొమ్మిదిలో మంత్రి పదవికి జగన్ బలవంతంగా రాజీనామా చేయించారనే అసంతృప్తి మోపిదేవిలో ఉన్న మౌనం వహించారు. జగన్ ఒత్తిడి వల్లే రాజ్యసభకు వెళ్లారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రేపల్లె నుంచి పోటీ చేయాలని మోపిదేవి భావించినా జగన్ టికెట్ ఇవ్వలేదు. చెరుకుపల్లికి చెందిన డాక్టర్ గణేష్ ను నిలబెట్టగా ఆయన ఓడిపోయారు. రాజకీయాల్లో లేని వ్యక్తిని తీసుకొచ్చి టికెట్ ఇచ్చారని, పార్టీని వైఎస్ కుటుంబాన్ని నమ్ముకున్న తనకు అన్యాయం చేశారని మోపిదేవి భావిస్తున్నారు. మత్స్యకార వర్గానికి చెందిన మోపిదేవి ఉమ్మడి గుంటూరు జిల్లాలో బలమైన నాయకుడు. జగన్ వెంట ఉండి కేసుల్లో జైలుకు వెళ్లి వచ్చినా తనకు ఆయన అన్యాయం చేశారని సన్నిహితుల వద్ద మోపిదేవి వాపోయినట్లుగా తెలుస్తోంది. అందుకే పార్టీని వీడాలని నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే వైసీపీకి మహిళా అధ్యక్షురాలు పోతుల సునీత రాజీనామా చేశారు.